ఈరోజు మన వ్యవసాయ రంగం ఎంతగానో అభివృద్ధి చెందింది అని అంటున్నారు. వ్యవసాయంలో దిగుబడులు వస్తున్నాయి. అన్ని రంగాలతో పోల్చుకుంటే అన్నిటితో పాటు పోటీ పడి దిగుబడి ఇస్తుంది, పనులు ఇస్తున్నాయి, అన్నీ ఇస్తున్నాయి. కానీ వ్యవసాయం చేసే రైతుల జీవితాలు మటుకు ఎందుకు మారట్లేదు? నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కదానికి యూనియన్లు ఉన్నాయి. ఆటోల దగ్గర నుండి, బళ్ళ దగ్గర నుండి, సిమెంట్ పని చేసుకునే వాళ్ళ దగ్గర నుండి, వడ్రంగి పని దగ్గర నుండి ప్రతి ఒక్క పనికి రిలేటెడ్గా ఉండే ప్రతి ఒక్క దానికి యూనియన్స్ ఉన్నాయి. వాళ్ళన్నీ మీటింగులు పెట్టుకుంటారు. ఎలా చేస్తే ఎలా ఉంటుంది, మనకి పని చేసే పని గిట్టుబాటు అవుతుందా లేదా అనేది చూసుకుంటారు. అదేవిధంగా వ్యవసాయ రంగానికి కూడా యూనియన్లు ఉన్నాయి, వ్యవసాయ సంఘాలు ఉన్నాయి, మార్కెట్ యార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి కానీ దాంట్లో ఉండేవాళ్ళు మటుకు రైతులు ఉండట్లేదు. దాంట్లో చర్చించే విషయాలు మటుకు రైతుల గురించి మాట్లాడట్లేదు, రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. రైతుల్లో యూనిటీ అనేది లేకపోవటం వల్లే ఈరోజు రైతుల యొక్క పరిస్థితి ఇలా ఉంది. తరతరాలు మారినాయి కానీ రైతుల జీవన విధానం మారతలేదు. పెట్టుబడులు మారినాయి, దిగుబడులు మారినాయి, కానీ రైతులు ఆత్మహత్యలు మారట్లేదు, రైతుల కష్టాలు మారట్లేదు, రైతులకు వచ్చే నష్టాలు మారట్లేదు, ఏది మారట్లేదు. ఎక్కడో వందలో ఒకళ్ళకి ఇద్దరికి లాభాలు చూపిస్తే యూట్యూబ్లో ఉండే వీడియోలు కాకుండా రియాలిటీలో రైతులకి నష్టాలు అనేది అసలు విపరీతంగా వస్తున్నాయి. దానికి కారణం ఏంది అంటే రైతే కారణం. రైతు కష్టాలకి, రైతు నష్టాలకి రైతుల్లో ఒక యూనిటీ లేకపోవటం, నిలబడి ఇదిగో మా రైతులకి ఇది కావాలి అని అడిగేవాళ్ళు లేకపోవటమే మెయిన్ రీజన్ అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది ఒకసారి కామెంట్ చేయండి.